వినాయకుడి పుట్టుక గురించి, వినాయకుడిని పూజించకుండా చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే కలిగే అపనింద గురించి శౌనకుడు మొదలైన మునులకు సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడనే రాక్షసరాజు శివుని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు శివుడికి సాష్టాంగ నమస్కారం చేసి శివుడు తన కడుపులోనే ఉండాలని కోరాడు. ఎప్పుడు భక్తుల కోరికలు తీర్చే శివుడు గజాసురుడి కడుపులో ప్రవేశించి అక్కడే నివసించసాగాడు. గజాసురుడికి వరం ఇవ్వాలని వెళ్ళిన శివుడు ఎంతకీ తిరిగి రాకపోవడంతో పార్వతి కలవరపడింది. కొంతకాలం గడిచిన తర్వాత తన భర్త గజాసురుడి కడుపులో ఉన్న విషయం తెలుసుకొని ఆందోళన చెందింది. ఎలాగైనా తన భర్తను తిరిగి తనకు ప్రసాదించవలసిందిగా విష్ణుమూర్తిని ప్రార్థించింది. పార్వతి విష్ణుమూర్తితో, మహానుభావ, నువ్వు పూర్వం మోహిని అవతారమెత్తి భస్మాసురుడి బారి నుండి నా భర్తను కాపాడి నాకు ప్రసాదించావు. అలాగే ఇప్పుడు కూడా గజాసురుడి బారి నుండి నా భర్తను కాపాడి నాకు ప్రసాదించు అని కోరింది. అప్పుడు విష్ణువు బ్రహ్మ మొదలైన దేవతలను పిలిపించి శివుడిని ఎలా రక్షించాలని వారితో కలిసి ఆలోచించాడు. చివరకు దేవతలందరూ కలిసి గంగిరెద్దు మేళంతోనే శివుడిని గజాసురుడి కడుపులో నుండి బయటకు రప్పించాలని నిర్ణయించారు. విష్ణువు నందిని గంగిరెద్దుగా అలంకరించి మిగిలిన దేవతలకు ఒక్కో వాద్యం ఇచ్చి తాను కూడా చిరుగంటలు, సన్నాయి తీసుకున్నాడు. అందరూ కలిసి గజాసురుడి నగరంలో ముల్లోకాలు ఆనందించే విధంగా ఆడసాగారు. గంగిరెద్దు నృత్యం గురించి విన్న గజాసురుడు వారిని పిలిపించి తన ఎదుట ఆడవలసిందిగా కోరాడు. గజాసురుడి ఆస్థానంలో బ్రహ్మ మొదలైన దేవతలు లయబద్ధంగా చిందులు వేస్తూ వివిధ వాద్యాలను వాయిస్తుండగా విష్ణువు గంగిరెద్దు చేత చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేయిస్తూ ఆడించాడు. గజాసురుడు అంతకు ముందెన్నడూ అంతటి అద్భుతమైన గంగిరెద్దు నృత్యం చూసి ఎరగడు. అందువల్ల గజాసురుడు చాలా సంతోషించి వారిని వరం కోరుకోమన్నాడు. అప్పుడు విష్ణువు అసలు విషయం బయటపెట్టాడు. రాక్షసరాజా, ఇది మామూలు ఎద్దు కాదు, ఇది శివుడి వాహనము అయిన నంది. మాకు కావలసింది నీ కడుపులో ఉన్న శివుడు అన్నాడు. విష్ణువు మాటలకు నిర్ఘాంతపోయిన గజాసురుడు తన ఎదుట ఉన్నది సాధారణ మేళగాడు కాదని, అతడు సాక్షాత్తు ఈ జగత్తునే ఆడించే శ్రీహరి అని తెలుసుకున్నాడు. ఇక తనకు చావు తప్పదని గ్రహించాడు. మరణకాలం ఆసన్నం కావటంతో అతడిలో రాక్షస సహజమైన అహంకారం నశించింది. స్వస్వరూప జ్ఞానం ఉదయించింది. తన తలను మూడు లోకాలలోనూ పూజించాలని, తన చర్మాన్ని శివుడు ధరించాలని తన కడుపులో ఉన్న శివుడిని కోరుకున్నాడు.
తర్వాత విష్ణువుతో, దేవాదిదేవా, నా గర్భం చీల్చి శివుడిని బయటకు రప్పించుకో అంటూ తనకు ముక్తిని ప్రసాదించబోతున్న నందీశ్వరుని తనివితీరా దర్శించి కళ్ళు మూసుకున్నాడు. విష్ణువు ఇతర దేవతలు బిగ్గరగా మేళాన్ని వాయించగా నంది మహోత్సవంతో ముందుకు వెళ్ళి దూకి తన కొమ్ములతో గజాసురుడి కడుపు చీల్చింది. అప్పుడు శివుడు బయటకు వచ్చాడు. శివుడు విష్ణువులు దేవాదిదేవ, దుష్టులకు వరం ఇస్తే పాములకు పాలు పోసినట్టు పెంచినట్టే అవుతుంది సుమా అని హెచ్చరించాడు. తర్వాత విష్ణువు వైకుంఠానికి, బ్రహ్మ బ్రహ్మలోకానికి వెళ్ళగా శివుడు కూడా నందినెక్కి కైలాసానికి ప్రయాణం అయ్యాడు. ఈలోగా శివుడు కైలాసానికి వస్తున్నట్టుగా దేవతలు పార్వతితో చెప్పారు. పార్వతి వెంటనే తలంటి పోసుకొని కొత్త చీర నగలతో భర్తకు స్వాగతం చెప్పాలని అనుకుంటుంది. ఆమె నలుగుపిండితో ఒక బొమ్మను చేసి గుమ్మం వద్ద కాపల పెట్టి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి తిరిగి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోతుండగా గుమ్మం వద్ద ఉన్న బాలుడిని అడ్డగించాడు. ఇద్దరికి మాటామాటా పెరగడంతో శివుడు కోపంతో తన త్రిశూలం తీసి ఆ బాలుడి తలని ఖండించి లోపలకు వెళ్ళాడు. చాలా కాలం తర్వాత భర్త తిరిగి రావటంతో ఆనందించిన పార్వతి శివుడికి ఆర్జమిచ్చి పూజించింది. అనంతరం శివపార్వతుల ముచ్చట్లో మునిగి ఉండగా గుమ్మం దగ్గర బాలుడి ప్రసక్తి వచ్చింది. శివుడు తాను ఏం చేసింది చెప్పగా పార్వతి ఏడుస్తూ ఆ బాలుడిని తాను ఎలా సృష్టించిందని చెప్పి తన కుమారుడిని ఎలాగైనా బతికించవలసిందిగా కోరింది. అప్పుడు శివుడికి గజాసురుడు కోరిక జ్ఞాపకం వచ్చింది. వెంటనే తన వెంట తెచ్చిన గజాసురుడి తలను ఆ బాలుడికి అతికించి ప్రాణప్రతిష్ఠ చేశాడు. శివపార్వతులు ఆ పిల్లవాడికి గజాసురుడనే పేరు పెట్టి ప్రేమగా పెంచుకుంటుండగా కొంతకాలం గడిచింది. గజాసురుడు సులభంగా ఎక్కి తిరగడానికి ఆనింద్యుడని ఎలుకను వాహనంగా చేసుకున్నాడు. కొంతకాలం గడిచిన తర్వాత శివపార్వతులకు కుమారస్వామి పుట్టాడు. ఇతడు మహాబలవంతుడు. ఇతడి వాహనం నెమలి. ఇతడు దేవతలకు నాయకుడు అయ్యాడు.